Welcome to Bhaavath Media news. ఈరోజు స్థానిక భువనగిరి జిల్లా కేంద్రంలో ఎస్ఆర్ హోటల్లో ఇవాళ గోదా రాహుల్ గౌడ్ మాజీ ఓబీసీ జిల్లా అధ్యక్షులు అతని బృందం ఇవాళ ఇక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా గోదా రాహుల్ గౌడ్ మాట్లాడుతూ ఏఐసీసీ ఆదేశాల మేరకు చేరికల కమిటీ చైర్మన్ జగ్గారెడ్డి సమక్షంలో మళ్లీ సొంత గూటికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ రాబోయే ప్రజాక్షేత్రంలో CONGRESS పార్టీ గెలుపు కోసం కృషి చేస్తూ RAHUL GANDHIని ప్రధానమంత్రి చేయడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకుని అహర్నిశలు కష్టపడి వాళ్ళ చామల కిరణ్ కుమార్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించడానికి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా గోదా రాహుల్ గౌడ్ చేరికను కొంతమంది జీర్ణించుకోలేక అడ్డుకోవాలని చూస్తున్నారు. దానికి ఆయన ఇవాళ ధీటుగా సమాధానం ఇచ్చారు.
ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నా పేరు గోదా రాహుల్ గౌడ్, నేను ఓబీసీసీఎల్ జిల్లా మాజీ అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఏఐసిసి నిర్దిష్టమైన ఆదేశాల మేరకు మన TELANGANA రాష్ట్రంలో జగ్గారెడ్డి గారిని చేరికల కమిటీ చైర్మన్గా చేసి, అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారిని, కోదండరెడ్డి గారిని వాళ్ళని చేరికల కమిటీలో వారిని ఉంచడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఎవరైతే CONGRESS పార్టీని క్షణికావేశంలో వీడి వెళ్ళిపోయిన వాళ్ళు, శాసనసభ ఎలక్షన్స్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో తిరిగి రావచ్చు అని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. సో దానివల్ల మేము గతంలో CONGRESS పార్టీలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేశాము. మేము CONGRESS పార్టీ, నేను ఓబీసీ జిల్లా అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసిన, CONGRESS పార్టీ బలోపేతం కోసం ఎన్నో కమిటీలు వేసిన, CONGRESS పార్టీని ఎంతో నా స్థాయి తగ్గట్టు, నా తగ్గట్టు నేను ఎన్నో కార్యక్రమాలు చేసి CONGRESS పార్టీ బలోపేతంలో నా వంతు కృషి నేను చేసిన. ఇవాళ నేను CONGRESS పార్టీని వీడి ఒక బీసీ నాయకుని టికెట్ రావాలని చెప్పేసి ఒక ఓబీసీ జిల్లా అధ్యక్షునిగా నేను నా ప్రయత్నం నేను చేసిన. కానీ ఒక బీసీకి టికెట్ రాకపోవడంతో నేను కలత చెంది ఈ పార్టీని వీడడం జరిగింది. ఈరోజు ఏఐసిసి ఆదేశాలు మేరకు RAHUL GANDHI గారిని ప్రధానమంత్రి చేయడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్న వారందరూ ఇవాళ పార్టీలో చేరాలని చెప్పేసి ఏఐసిసి ఆదేశాలు ఇవ్వడంతో నేను మళ్ళీ ఈ సొంత గూటికి మన గాంధీ భవన్లో చేరడం జరిగింది జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో. అయితే ఈరోజు ఇక్కడ కొంతమంది నాయకులు నా మీద బురద చల్లడానికి, అలాగే ఎవరో ఈ నియోజకవర్గ స్థాయి నాయకునికి, నియోజకవర్గంలో పెద్ద నాయకుని మెప్పు పొందడానికి ఇవాళ వాళ్ళు నా మీద బురద చల్లే ప్రయత్నం చేసి ఈ చేరికలు చెల్లవు అంటున్నారు. మీరందరూ ఈ చేరికలు చెల్లవంటే నా వంతు కృషి ఈ పార్టీకి నేను ఎంతో అందించిన, ఈ చేరికలు చెల్లవు అని చెప్పేసి మీరు అనే అధికారం మీకు లేదు. ఏఐసిసి ఆదేశాలను మీరు ధిక్కరిస్తే మీ మీదనే తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ఇక్కడ నేను ఒక మండల స్థాయి నాయకుడిని, మండలంలో ఉన్న నాయకుడిని, బొల్లెపల్లి గ్రామానికి చెందిన వాడిని. బొల్లెపల్లి గ్రామానికి భువనగిరి మండలానికి సంబంధం లేని పోతంశెట్టి వెంకటేశ్వర్లు, ఆయన భువనగిరి మున్సిపల్ చైర్మన్, ఆయనకి అవసరమే లేని ఇష్యూతో ఆయన ఇవాళ ఒక పెద్ద నియోజకవర్గ పెద్ద నాయకునికి మెప్పు పొందే విధంగా ఆయన కావాలని ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో మేము ఏం పని చేయలే, ఏం చేయలే, మీరు పొయ్యిరు వస్తురు, మేము అడ్డుకుంటామని చెప్పేసి అంటున్నారు. నువ్వెవరు అడ్డుకోవడానికి పోతంశెట్టి వెంకటేశ్వరుని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఒకనొక సమయంలో నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డప్పుడు మా బొల్లెపల్లి గ్రామం నుంచి మేము నీకు 400 మెజార్టీ ఇచ్చినాము, ఇది మర్చిపోకు. 117 గ్రామాల్లో నీకు ఎక్కడా మెజార్టీ రాలే, మేము నీకు ఇచ్చినాము. నువ్వు నీ సొంత స్వలాభం కోసం, నీ భూములు కాపాడుకోవడం కోసం నువ్వు గతంలో గత ఎమ్మెల్యేతో ములాఖాత్ అయి ఉన్నావు. ఇప్పుడు నీలాగా మేము ఎప్పుడు స్వలాభం కోసం ఆలోచించే వాళ్ళం కాదు. మా ఫ్యామిలీని కూడా నువ్వు పర్సనల్గా ఎన్నో మాటలను గుర్తుపెట్టుకో పోతంశెట్టి వెంకటేశ్వర్లు. నువ్వు ఎలక్షన్స్లో నిలబడ్డప్పుడు, నువ్వు కౌన్సిలర్గా నిలబడ్డప్పుడు కూడా మేము, మా కుటుంబం, మా గోదా శ్రీనివాస్ గౌడ్, మా బాబాయ్ ఎంతో సహాయం చేసి నీకు. నువ్వు అది ఇప్పటి వరకు కూడా తిరిగి ఏం చేయలేదు, నువ్వు గుర్తు పెట్టుకో. అది ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ నువ్వు మున్సిపల్ చైర్మన్ అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఇవాళ మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు మరి నీ దగ్గర మెంబర్లు ఉన్నప్పుడు మరి నువ్వు BJP వాళ్ళని వైస్ చైర్మన్ ఎట్లా చేసినావు? ఇది నువ్వు దీనికి తక్షణమే సమాధానం చెప్పాలి. దీనివల్ల చాలా డ్యామేజ్ అవుతుంది మనకు. మనం అందరం ఏంటంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకొని మనం RAHUL GANDHI గారిని ప్రధానమంత్రి చేయడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని మేము ఇక్కడ పనిచేయడానికి ముందుకు వచ్చినాం. మేము చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు యూత్ CONGRESS లెవెల్లో, ఎన్ఎస్యూఐ లెవెల్లో మాలాంటి విద్యార్థులకు ఎంతో ఇన్స్పిరేషన్గా నిలబడి ఆయన ఇవాళ ఒక స్టేజ్లో ఎంపీ టికెట్ తెచ్చుకుంటని చెప్పేసి సంతోషంతో ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి ఇవాళ CONGRESS పార్టీకి మళ్ళీ మేము వచ్చినాం. మేము పోయి కూడా ఒక నెల రోజులు కూడా అయితే లేదు. ఇవాళ నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు నియోజకవర్గ స్థాయిలో వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి, లేకపోతే తిరగని నువ్వేంది తిరగనిచ్చేది? ఏఐసిసి ఆదేశాలను ధిక్కరించే అధికారం నీకు ఎవరిచ్చారు పోతంశెట్టి వెంకటేశ్వర్లు? ఇంకొకటి మన మండలాధ్యక్షుడు ఎలిమినేట్ కృష్ణారెడ్డి కూడా మాట్లాడుతుండు. ఎలిమినేట్ కృష్ణారెడ్డి, నువ్వు గుర్తుపెట్టుకో, ఇవాళ నువ్వు మండల ప్రెసిడెంట్ కావడానికి కారణం ఎవరు? మేము గాంధీ భవన్లో ఆ రోజు ధర్నా చేస్తే నీకు ఇవాళ మండల అధ్యక్షుడి పదవి వచ్చింది. ఇంకొక నాయకుడు అంటాడు ఈ బచ్చగాళ్ళు ఏక్ నెంబర్ దో నెంబర్ కావాలని జాయిన్. అవును, మేము బచ్చగాలం ఏక్ నెంబర్ దో నెంబర్ కావాలైతే మా గురించి నువ్వు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? అంత అవసరం లేదు కదా. నీదేదో నువ్వు చూసుకొని పార్టీ ఈ ప్రెస్ మీట్ పెట్టి టైం వేస్ట్ చేసేవాళ్ళు కిరణ్ గెలుపు కోసం, RAHUL GANDHI గారిని ప్రధానమంత్రి చేసుకోవడం కోసం, పార్లమెంట్ సీట్ కోసం మీరు ప్రయత్నించవచ్చు కదా. అనవసరంగా టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నారు దీనిపైన? ఇంకొక నాయకుడు అంటాడు మేము గ్రామాలలో తిరగనీయము. నువ్వెవరా తిరగనీయనికి? CONGRESS పార్టీ అంటేనే అందరిది, నువ్వెవరు తిరగనీయకి? ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్ ముఖ్య విషయం ఒకటి, మొన్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకులల్లా మొన్న ప్రతి ఒక్కరు అందరు టీఆర్ఎస్కి వేసిన వాళ్ళే. చూడండి, ఈడున్న నాయకులే ఆడ ప్రెస్ మీట్లో కూర్చున్నారు. వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అడగాలన్నా, వీళ్ళ పర్మిషన్లు మేము తీసుకోవాలన్నా?
వీళ్ళు గ్రామ శాఖలు, వీళ్ళు ఎంపీటీసీ అంట, వీళ్ళని పర్మిషన్ మేము తీసుకోవాలి. ఉంటే ఉండొచ్చు, కానీ CONGRESS పార్టీ నుంచి గెలిచి మీరు టీఆర్ఎస్ పార్టీలోకి పోయి వచ్చిన వాళ్ళే మీరు కూడా. మీకో న్యాయం మాకో న్యాయమా? మీరేమో మీరు చేస్తే అది, మేము చేస్తే ఇదా? మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే RAHUL GANDHI గారిని ప్రధానమంత్రిని చేయాలంటే తక్షణం మనం అందరం CONGRESS పార్టీ కోసం పనిచేయాలి, అహర్నిశలు కష్టపడి పనిచేయాలి. రాబోయే ఎలక్షన్లో, రాబోయే ప్రజాక్షేత్రంలో CONGRESS పార్టీ అధికారమే ముఖ్య లక్ష్యంగా పనిచేయాలని నేను చెప్తున్నా. నేను ఏదో కలత చెందిపోయిన విషయం నిజమే, కానీ ఇప్పుడు ఏఐసిసి ఆదేశాల మేరకు 119 నియోజకవర్గాలలో జగ్గారెడ్డి గారు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారు సవినయంగా. కొందరికి ఉండొచ్చు నియోజకవర్గ స్థాయిలో, కొందరికి కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. ఎలాగపోతే రేపు పోతాం, కలుస్తాం, నియోజకవర్గ స్థాయిలో మేము పనిచేస్తాం. సరే, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారిని మేము కలుస్తాము, రేపన్నాడు పనిచేస్తాం, ఏమైనా చేస్తాం. కానీ ఇది మీరు ఆసరాగా వేసుకొని మాకు గ్యాప్ పెంచడానికి మీరు కావాలని ఒక కుట్రవన్నీ ఇవాళ మీరు ఇవన్నీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోర్రి. ఇంకొక నాయకుడు అంటాడు, మా ఊరు ఎంపీటీసీ ఈరస్వామి, ఆయన మొన్ననే టీఆర్ఎస్కి పోయొచ్చిండు. ఆయన వచ్చి పట్టుమని 15 రోజులు అయితే లేదు, ఆయన గ్రామ శాఖను అడగాలి, లేకపోతే ఎంపీటీసీని అడగాలి, సర్పంచ్ని అడగాలి అంటుండు. గుర్తుపెట్టుకో ఈరస్వామి, సర్పంచ్ CONGRESS పార్టీ కాదు. అనవసరంగా టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నారు దీనిపైన? ఇంకొక నాయకుడు అంటాడు, మేము గ్రామాలలో తిరగనీయము. నువ్వెవరా తిరగనీయనికి? CONGRESS పార్టీ అంటేనే అందరిది, నువ్వెవరు తిరగనీయకి? ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్ ముఖ్య విషయం ఒకటి, మొన్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకులల్లో మొన్న ప్రతి ఒక్కరు అందరు టీఆర్ఎస్కి పోయేసిన వాళ్ళే. చూడండి, ఈడున్న నాయకులే ఆడ ప్రెస్ మీట్లో కూర్చున్నారు. వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అడగాలన్నా, వీళ్ళ పర్మిషన్లు మేము తీసుకోవాలన్నా? వీళ్ళు గ్రామ శాఖలు, వీళ్ళు ఎంపీటీసీ అంట, వీళ్ళని పర్మిషన్ మేము తీసుకోవాలి. ఉంటే ఉండొచ్చు, కానీ CONGRESS పార్టీ నుంచి గెలిచి మీరు టీఆర్ఎస్ పార్టీలకు పోయి వచ్చిన వాళ్ళే మీరు కూడా. మీకో న్యాయం మాకో న్యాయమా? మీరేమో మీరు చేస్తే అది, మేము చేస్తే ఇదా? మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే RAHUL GANDHI గారిని ప్రధానమంత్రిని చేయాలంటే తక్షణం మనం అందరం CONGRESS పార్టీ కోసం పనిచేయాలి, అహర్నిశలు కష్టపడి పనిచేయాలి. రాబోయే ఎలక్షన్లో, రాబోయే ప్రజాక్షేత్రంలో CONGRESS పార్టీ అధికారమే ముఖ్య లక్ష్యంగా పనిచేయాలని నేను చెప్తున్నా. నేను ఏదో కలత చెందిపోయిన విషయం నిజమే, కానీ ఇప్పుడు ఏఐసిసి ఆదేశాల మేరకు 119 నియోజకవర్గాలలో జగ్గారెడ్డి గారు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారు సవినయంగా. కొందరికి ఉండొచ్చు నియోజకవర్గ స్థాయిలో, కొందరికి కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. ఎలాగపోతే రేపు పోతాం, కలుస్తాం, నియోజకవర్గ స్థాయిలో మేము పనిచేస్తాం. సరే, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారిని మేము కలుస్తాము, రేపన్నాడు పనిచేస్తాం, ఏమైనా చేస్తాం. కానీ ఇది మీరు ఆసరాగా వేసుకొని మాకు గ్యాప్ పెంచడానికి మీరు కావాలని ఒక కుట్రవన్నీ ఇవాళ మీరు ఇవన్నీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోర్రి. ఇంకొక నాయకుడు అంటాడు, మా ఊరు ఎంపీటీసీ ఈరస్వామి, ఆయన మొన్ననే టీఆర్ఎస్కి పోయొచ్చిండు. ఆయన వచ్చి పట్టుమని 15 రోజులు అయితే లేదు, ఆయన గ్రామ శాఖను అడగాలి, లేకపోతే ఎంపీటీసీని అడగాలి, సర్పంచ్ని అడగాలి అంటున్నాడు. గుర్తుపెట్టుకో ఈరస్వామి, సర్పంచ్ CONGRESS పార్టీ కాదు BRS పార్టీ. అంటే నువ్వు అందులో పోయొచ్చినావు కదా, ఇంకా అదే భ్రమలు ఉన్నట్టు నువ్వు. సర్పంచ్ మా బొల్లపల్లి సర్పంచ్ ఆయన BRS పార్టీ, ఆయన CONGRESS పార్టీ ఆయన కాదు. సర్పంచ్ మేమెందుకు అడుగుతాము, BRS పార్టీ ఆయన ఈ పార్టీలోకి వచ్చేటప్పుడు. ఇక నిన్ను అడగాలి, గ్రామ శాఖను అడగాలంటే, మీ ఇద్దరిని అడగాలంటే ఇక గ్రామ శాఖ సంగతి ఏందో అందరికీ తెలుసు, ఆయన ఏందో ఆయన కథ ఏందో. ఇప్పుడు నిన్ను అడగాలి అంటే నువ్వు కూడా అలా పోయొచ్చిన ఆయన, గ్రామ శాఖ కూడా పోయొచ్చిన ఆయనే. ఇక మిమ్మల్ని అడిగి మేము ఈ పార్టీలకు ఎందుకు వస్తాము? మేము జిల్లా స్థాయిలో ఎన్నో కార్యక్రమాలు చేసి నేను ఒక 115 మందిని నేను నియామకం చేసిన ఓబీసీ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. సరే, నేను కలత చెంది పోయినానేమో, నేను క్షణికావేశంతో పోయినానేమో, కానీ 115 మంది నా టీం ఓబీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు జిల్లా మొత్తంలో ఆలేరు నియోజకవర్గంలో, మునుగోడు నియోజకవర్గంలో, తుంగతుర్తి నియోజకవర్గంలో, భువనగిరి నియోజకవర్గంలో వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేసి వాళ్ళైతే ఇవాళ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసారు కదా. గుర్తుపెట్టుకో, తప్పకుండా మీరు దీనికి మీ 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 మాటలను మీరు వెనుక తీసుకోవాలని చెప్పేసి ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా. ఇదే విధంగా నేను చెప్పడం ఏంటంటే, మనందరం ఈ ప్రెస్ మీట్లు పెట్టి నేను ఇవాళ ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, కావాలని పర్సనల్గా తీసుకొని ఇవన్నీ చేస్తారు. మొన్న కూడా ధర్నా చేసారు గాంధీ బొమ్మ కాడ, మన అంబేద్కర్ చౌరస్తా కాడ, ఈడ వినాయక చౌరస్తా కాడ ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది? మొన్న ధర్నాల ఒకడు అంటాడు, ఇవాళ మన CONGRESS పార్టీ అభ్యర్థి చామల కిరణ్, వీడంటాడు చామల కిరణ్నే మండలాలలో తిరిగినాడంట. అంటే నువ్వు పార్టీ నిలబెట్టిన అభ్యర్థిని కూడా నువ్వు మండలాలలో తిరగనియవా? అంటే పార్టీ ఇచ్చిన అభ్యర్థిని కూడా మండలాలలో తిరగలేకుంటే అసలు ఏ ఏ ఏ అధికారంతో, ఏ అహంకారంతో నువ్వు ఇట్లా అంటున్నావు? తప్పకుండా ఇట్లాంటి వాళ్ళ మీద ఏఐసిసి కూడా చర్యలు తీసుకుంటుంది. ఏఐసిసి ఆదేశాలను ధిక్కరించడానికి మీకు ఎలాంటి హక్కు